హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు హస్తినపుర మహారాజు దుర్యోధనుడు ఆలోచనలో పడతాడు. ఎందుకంటే కర్ణునికి సగం రాజ్యం ఇచ్చి పరిపాలించుకోమంటాడు. ఆయన అర్ధరాజు సుత అని పిలుస్తారు కర్ణుని. ఆ సగాని రాజ్యాన్ని పరిపాలించే కర్ణుడే దాన కర్ణుడు అని పిలిచి పెట్టారు. అరే నేనెందుకు కాకూడదు అని దుర్యోధనునికి ఆలోచన వచ్చి, నేను ఇంత హస్తినపురం రాజునై ఉండి నాకు పేరు లేదు, నేనిచ్చిన రాజ్యాన్ని పరిపాలించిన కర్ణునికి పేరుందని దుర్యోధనునికి ఆలోచన పడుతుంది. అయితే ఒకనాడు వేద పండితుని పిలిపించి మంచి రోజు నాడు చూసి, నేను సుధా ఈ రోజు నుంచి ధర్మాలు చేస్తాని ధర్మ కంకణం కట్టుకుంటాడు అందరి ముందు. ధర్మ కంకణం కట్టుకుని ఇక ధర్మాలు చేస్తూనే ఉన్నాడు. డబ్బు, బంగారం అంటే బంగారం, ఏదైనా అడిగిన కాడి ఇచ్చుకుంటూనే పోతుండు, ధర్మాలు చేస్తూనే ఉన్నాడు. బాగా చేస్తాడు ధర్మాలు దుర్యోధనుడు. కృష్ణుడు ఏం చేస్తాడంటే, అసలు దుర్యోధనునికి ధర్మం చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, అసలు ఈయన ధర్మం చేస్తాడా అని ఒక టెస్ట్ పెడతా అని దుర్యోధన దగ్గరికి వచ్చి, దుర్యోధన దుర్యోధన, నాకు శ్రావణ మాసంలో ఒక 10 బండ్ల కట్టే, దుర్యోధన దుర్యోధన నాకు సాయం చేయాలి అని అడుగుతాడు. అడగంగానే దుర్యోధనుడు అంటాడు, ఓకే కృష్ణ, శ్రీకృష్ణ, నీకు చేయనా నేను సాయం, ఏది అడిగినా అది ఇస్తా అంటుంటాడు. నాకు అని శ్రావణ మాసంలో సోమవారం రోజు నాకు 10 బండ్ల కట్టె కావాలి, ఎందుకంటే ఆ రోజు నేను యజ్ఞం చేసుకుంటా, యజ్ఞం చేసుకొని నేను అందరికీ సందర్భం పెట్టాలి, నాకు కంపల్సరీ కావాలని అడుగుతాడు అన్నట్టు. ఓ అదెందుకు 10 బండ్ల కట్టింది, ఇంకా 10 బండ్లు కొంచెం మత్తుకుని కట్టే బయటనే ఉన్నది, ఎంత అంటే అంత తీసుకోమని చెప్తాడు. ఇప్పుడు కాదు, నాకు అదే రోజు నాడు కావాలి, ఆ రోజు ఇవ్వాలంటే ఇత్తపో అని చెప్తాడు. ఎందుకంటే కట్టెనే బయటనే ఉన్నాయి, వాళ్ళ ఇంటి ముంగటనే కట్టెలు ఉన్నాయి కనుక ఎంత అయినా ఇస్తాడని ఒప్పుకుంటాడు. అయితే సరే 15 రోజులు అయినాక, 15 రోజులు అయిపోయినాక వాన కొట్టిపిస్తాడు కృష్ణుడు. 15 రోజులు ముసురు పెట్టిస్తాడు. మొత్తం తెలంగాణ దాకా 15 రోజులు ముసురు పడుతుంది. ఈ బయటకు పోరాకుండా రాకుండా ముసురు పెడుతుంది. ముసురు పెడితే అంటే ఆదివారం తక్కువ అవుతుంది.
ఆదివారం పొద్దున ఆయనతో శ్రీకృష్ణుడు వస్తాడు. వచ్చి దుర్యోధన దుర్యోధన నాకు కట్టి నేను యజ్ఞం స్టార్ట్ చేసుకుంటా, వాన తక్కువైందిగా, నాకేం కాదు గెరువు అవుతుంది అంటే, ఏ ఇప్పుడు ఎక్కడిది అంత వాన కొట్టి 15 రోజులు వాన పడ్డది, 15 రోజులు వాన పడ్డది మొత్తం తడిసింది కట్టి, ఇప్పుడు ఎక్కడి మరో రోజు వారం పెట్టుకో, ఇప్పుడు లేవు కట్టెలు లేవు ఏం లేవు అంతా తడిసింది అని చెప్తాడు. దుర్యోధన గిట్ల ఉంటుందా, నువ్వు మాట్లాడదంటే తప్పద్దా, ఇట్లా ధర్మం చేస్తా అని తప్పదంటే, మరి ఇప్పుడైతే కట్టలేదు, ఈ మళ్ళీ వారం పెట్టుకో అప్పుడు ఇవ్వండి ఇస్తా, కానీ ఇప్పుడు లేదంటే అది కాదు, నువ్వు ధర్మం చేస్తా అన్నాడు కంపల్సరీ చేయాలి, నీకు ఆలోచన ఉంటే ఎలానో చేస్తావు, కానీ నీకు మరి నువ్వు ఎట్లా చేస్తున్నావు ఏం కథ అంటే, ఏ లేదు కట్టలేదని దుర్యోధనుడు అంటాడు, చేతులు ఎత్తేస్తాడు. అరే గిట్ల అయితే ఎట్లా దుర్యోధన, ఇది కాదు, ఇదే మనం పోయి కర్ణుని అడుగుదాంపా ఏమంటాడు అని కర్ణుని దగ్గరికి వస్తారు. దుర్యోధనుడు వీళ్ళందరూ వచ్చి కర్ణుని దగ్గరికి వస్తారు. కర్ణుని దగ్గరికి వచ్చి కర్ణుడు అడుగుతాడు శ్రీకృష్ణుడు, కర్ణ కర్ణ నాకు సహాయం చేయాలంటాడు. ఏమో చెయ్యి అడుగుతా, చేత్తా నువ్వు అడుగు చేత్తా అంటాడు. ఎందుకంటే నేను ఏ ధర్మమైనా చేయగలుగుతా, నేను ఒక పానము తప్పించి ఎంతటిదైనా తీసుకొచ్చి ఇవ్వగలుగుతా, లాస్ట్కు నా ప్రాణమైనా ఇవ్వగలుగుతా, నువ్వు ధర్మం ఏదన్నా అడుగు నేను చేయగలుగుతా అని కర్ణుడు చెప్తాడు. సరే నాకేం లేదు, నాకు ఈరోజు దుర్యోధనుడు కట్టిస్తా అన్నాడు, 10 బండ్ల కట్టే, ఇప్పుడు వాన పడ్డదని అంతే మాట తప్పిండు, నాకు ఈరోజు 10 బండ్ల కట్టే కావాలని చెప్తాడు. చెప్తే ఓకే అంటాడు కర్ణుడు. కర్ణుడు ఓకే అని ఆలోచించి చప్పట్లు కొట్టి అక్కడ ఎవరు ఉన్నారని పిలుస్తాడు. అందరు భటులు ఉరికొస్తారు. ఈ ఇంట్లో సామాన్ అంతా తీసి బయట పెట్టి ఈ ఇల్లు ఇప్పించి ఆ బండ్లలో పెట్టరని చెప్పేస్తాడు కర్ణుడు. చెప్పే వరకు పరిశాన్ అవుతాడు దుర్యోధనుడు. ఇట 100 ఇళ్ళు ఉన్నాయి మాకు, 100 ఇళ్ళు ఉంటే ఏ ఇల్లుకి ఇచ్చినా ఇప్పించినా అయిపోవు, నాకు ఆలోచన రాబాయ్, కర్ణునికి వచ్చే ఉన్న ఇల్లునే ఒకటే ఇల్లు ఉన్నది, ఆ ఇల్లునే ఇప్పించుతుండు, గ్రేటు కర్ణుడు అని చెప్పి ఆయన అప్పుడు కృష్ణుడు సుధా ఉంటాడు. అనగానే చూడు ఒక దుర్యోధన, దానం అంటే ఇలా చేయాలి, మా అంటే తప్పద్దు అని చెప్పగానే అయితే దుర్యోధనుడు ఉన్న చేతు కంకణం ఇప్పేస్తాడు. ఏ అది నేను నా నుంచి కాదు ఈ ధర్మాలు చేసుడు అని చెప్పి ధర్మ కంకణం ఇప్పేస్తాడు. అప్పుడు అందుకు కర్ణుడు దాన కర్ణుడు అవుతాడు. అదే ఆయన ఉన్న మంచితనం, బిడుదు, ఏది ఇస్తానా మాట తప్పుడు కనుక దానకర్ణుడు అయ్యిండు. ఇదే నీతి అన్నది ఏంటంటే నీతి గురించి ఇది చేయాలన్న గుణం ఉండాలి, ఎలానా చేయగలుగుతాను. ఫస్ట్ నీకు ఆలోచన లేకపోతే ఏం చేసినా చేయలేం. ఓకే.